ఏమండి, తగ్గించుకొని దేవుడు చెప్పిన మాట విని మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్యాన్ని పొందుకుంటే ధన్యులం. ఓకేనా? రాకడ విషయంలోనే కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా మందిని వినండి బాగా, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఇంకా బాప్తిస్మం పొందకుండా ఉన్న వాళ్ళకు ఒక హెచ్చరిక చేస్తున్నాను. గడిచిపోయినటువంటి సంవత్సరాల్లో అనేక సార్లు మరణం నిన్ను దర్శించింది, చావు నీకు అంగుళం దూరంలోకి వచ్చింది. అంటే ఏంటో తెలుసా వార్నింగు? అంగుళం దూరం వచ్చిన చావు నిన్ను అంటకుండా దాటిపోవటానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్యానికి హక్కుదారుడు కావాలని ప్రేమ కలిగిన దేవుడు చావును నీ దాకా వచ్చిన చావును అడ్డగించాడు. ఆ క్షణాన ఆయనగా నా చెయ్యి అడ్డు తీస్తే రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఒకటో, రెండు వేల ఇరవయో అప్పుడే అయిపోయేది, కరోనాలోనే అయిపోయేది నీ చరిత్ర. కరోనా దాటి కూడా మరో రెండేళ్లు నువ్వు మళ్ళీ బతికి బట్టగట్టి తిరుగుతున్నావంటే, కరోనా వచ్చి కూడా ఒకటికి రెండు సార్లు వచ్చింది ఒక్కొక్కళ్ళకి. నీలాగానే వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు లేరు, మట్టికి మట్టి అయిపోయారు. కానీ నువ్వు ఒకటికి రెండు సార్లు వచ్చి కూడా తిప్పుకొని నిలబడ్డావంటే ఎవరు బతకనిచ్చారో తెలుసా? ఆ బ్రతుకు ఎవరు ఇచ్చారో తెలుసా? దేవుడే ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో తెలుసా? బతికి ఇంకా పది కాలాల పాటు చల్లగా పాపాలు చేసుకోయా అని కాదు, బతికి ఇంకా పది కాలాల పాటు మంచిగా బాగా పాపాలు చేసుకోమ్మా అని కాదు, అని కాదు. ఏయ్, చావు నీకు అంగుళం దూరంలోకి వచ్చిన అడ్డగించా ఎందుకో తెలుసా? నీ బతుకుని మార్చుకొని దిద్దుకొని ఇకనైనా రక్షింపబడతావని, జీవగ్రంథంలో పేరు సంపాదించుకుంటావని, నిత్యము మండే అగ్నిగుండం నుంచి తప్పించుకుంటావని మారు మనస్సు పొందటానికి నీకు టైం ఇచ్చా. ఈ టైమును ఉపయోగించుకొని మారు మనసు పొంది రక్షణ పొంది జాగ్రత్త పడతావా, నీ బ్రతుకు సార్థకమైద్ది. ఏడ్చావో లేపో అని సృష్టికర్త మీద ఎగతాళి చేశావా, ఇక రాబోతున్న దినాలు ఏమవుతాయో ఊహించుకో. ఎవరు వాళ్ళకే చెప్తున్నా, ఇంకా రక్షణ అనుభవాన్ని నిర్లక్ష్యం చేసే వాళ్ళకి క్లియర్గా చెప్తున్నా. ఎంతమంది ఒప్పుకుంటారు? గడిచిన సంవత్సరాల్లో మరణం నీకు సమీపంగా వచ్చిందా రాలేదా? వచ్చిందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కొంతమందికి యాక్సిడెంట్ రూపంలో వచ్చింది, కొంతమందికి కరెంట్ షాట్ రూపంలో వచ్చింది, కొంతమందికి రోగం రూపంలో వచ్చింది, రకరకాలుగా వచ్చింది.
కొంతమందికి గుండె సమస్య రూపంలో వచ్చింది. కొంత రకరకాల కారణాలుగా చావు నిన్ను సమీపించింది. కొంతమందికి పొలంలో పోతే సర్ప రూపంలో వచ్చింది. రకరకాలుగా దర్శించింది, కానీ తప్పించుకున్నావు. ఎవడో కాపాడాడనో, మనిషి ఎవరో కాపాడాడనో, లేకపోతే చమత్కారంగా తప్పించుకున్నానో అని అనుకుంటున్నావా? ఏమీ కాదు, ఆయనే నిన్ను తప్పించాడు. ఎంతమందికి అర్థమైంది చెప్పింది? రైట్. కాబట్టి ఇంకా అక్కడ కూర్చున్న వాళ్ళలో, ఈ గేటుకి అవతల కూర్చున్న వాళ్ళలో ఇదే పిలుపు, ప్రేమతో చెప్తున్నా, అందరికీ ప్రేమతో. నా మా ధర్మం మేము చెప్పాలి, దేవుడు చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్తున్నా. నాకు ముందు దైవజనుడు చెప్పాడు, నేను కూడా చెప్తున్నా. ఈ రోజైనా నిన్ను రక్షించే రక్షకుడికి స్థానం ఇస్తావా? తలుపు తీస్తావా? చోటిస్తావా? బతికిపోతావు. లేకపోతే నెక్స్ట్ పరిస్థితి ఏందనేది ఇక నేను అంచనా వేయలేను, నువ్వు కూడా వేసుకోలేవు. లేదన్నయ్య, ఇప్పటికే నా నా దేవుడు చాలా గండాల్లోంచి నన్ను కాపాడాడు, లేకపోతే నా చరిత్ర ఏమైపోయేదో ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకు అర్థమైంది. తప్పనిసరిగా నేను ఈ సమయాన్ని వినియోగించుకుంటాను. నా కోసం వేచి ఉన్న నా ప్రభువుని నేను ఇక దుఃఖపెట్టదలుచుకోలేదు, నేను మార్చుకొని రక్షణ పొందుతాను అంటే ఇదిగో వచ్చి ఈ బిడ్డల్లో జాయిన్ అవ్వు, చక్కగా వెళ్ళి రక్షణ పొందుకొని బాప్తీసము పొందుకొని నూతన సంవత్సర శుభారంభంలో ఒక క్రొత్త జన్మ అనుభవంలోనికి ప్రవేశించు.